చెరువే సార్ ఇదంతా.
ఇది చెరువా లేకపోతే ఉట్టి గ్రౌండ్? ఇది గ్రౌండ్లో వాటర్ వస్తుందా?
సార్ చెరువు సార్, చెరువు. పక్క నుంచి అంతా చెత్త పోస్తున్నారు. తర్వాత సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసిన వాటర్ కూడా ఇక్కడే పోస్తున్నారండి. ఎన్నిసార్లు చెప్పినా అది పోస్తా ఉంటారు.
ఎస్టిమేషన్ నిన్న వచ్చింది సార్, ఫైల్ సర్క్యులేట్ చేస్తాం శాంక్షన్ కాగానే వాళ్ళకి వర్క్ స్టార్ట్ చేస్తాం.
ఇది ఇంతకుముందు చేసినట్టున్నారు. మీకు స్లోప్ కూడా డిఫరెంట్గా ఉన్నది చూడండి. ఈ స్లోప్ ఇటు సైడ్ ఉంది, ఈ స్లోప్ ఇటు సైడ్ ఉంది. మరి వాటర్
వాటర్ బాత్రూమ్ అది అప్పుడు సీఎం వచ్చినప్పుడు వాష్రూమ్ కట్టించారు సార్. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి బస చేసారు సార్ రాత్రి ఇక్కడ హాస్టల్లో. అప్పుడు బాత్రూమ్ కట్టించారు సార్. అది ఇప్పుడు బ్లాక్ చేసేసాం సార్. లేవు సార్, పని చేస్తలేదు సార్ అవి.
పని చేస్తలేవా?
ఏది ఈ చెరువు అయితే నీళ్ళు వస్తూనే ఉంటాయి సార్.
ఏ చెరువు?
అక్కడి నుంచి అక్కడి నుంచి వస్తాయి నీళ్ళు.
పక్కన ఇంకొక చెరువు
అవును సార్, సోలార్ సార్. పోతే మొత్తం ఇలా కొట్టింది సార్, బ్లాక్ అయిపోయింది సార్.
పని చేస్తలేదు.
పని చేస్తలేదు సార్. టెన్ ఇయర్స్ అవును సార్ వాళ్ళు పెట్టి.
ఇది వాళ్ళు
స్టాఫ్ కొంతమంది ఉన్నారు.
చాలా లో లయింగ్ కట్టున్నారు ఇది.
అవును సార్,
కొంతమంది అక్కడే
మరి అక్కడ లేవా ప్లేస్? లేదు అక్కడ.
ఉంది సార్ అక్కడ.
అక్కడ ఎంత ఉన్నారు స్ట్రెంత్?
యాక్చువల్గా త్రీ మెంబర్స్ కెపాసిటీ సార్, ఇప్పుడు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అరౌండ్.
ఎంత ఉన్నారు మరి? తక్కువనే ఉన్నారు కదా, వీళ్ళందరూ అక్కడ పంపించే అయిపోతుండే కదా.
వీళ్ళందరికీ ఈ ఇయర్కి అక్కడికే ప్లాన్ చేసాం సార్. బట్ వీళ్ళందరూ ఇక్కడ చూసుకోండి కావు సార్.
ఇప్పుడు ఇంకా అడ్మిషన్స్ అయితే కావు కదా అక్కడ. ఆ, వీళ్ళందరూ అక్కడ పంపించే అక్కడ ఉందా ప్లేస్? ఉందా?
కొంచెం ప్లేస్ ఉంది సార్, ఒక థర్టీ మెంబర్స్ ఇక్కడ మనకి.
గర్ల్స్ దేనా అది?
అవును సార్, వన్ టెన్ మనకు accommodation sir.
Good evening.
Complete open ఉన్నాయి సార్ బాత్రూమ్.
వర్షం వస్తేనే అట్లా అవుతుంది, తర్వాత రాదు సార్. నార్మల్ వస్తే ఏం కాదు.
మనకి ప్రీ మెట్రిక్ హాస్టల్ ఉంది సార్ పక్కనే, జీ ప్లస్ టూ ఉంది.
అది కట్టింది మాత్రం నైంటీ సెవెన్లోనే, కానీ అలా పాడైపోయింది.
నీళ్ళు పక్కకి పార్కింగ్.
సింక్ అయింది,
బాగలేకపోవడం వల్లనే అది చిన్నపాటి వర్షానికి మొత్తం వరద అవుతుంది. కింది కింది కింది.
ప్రజలకు అందరు కూడా నమస్కారం. సో ఈరోజు ప్లస్ రేపు కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో రేపు ఒక త్రీ డేస్ వరకు కూడా మనము చాలా కాషియస్గా ఉండాల్సిన అవసరం ఉంది. సో అందరు ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, సో లో లయింగ్ కాజ్వేస్ కానివ్వండి, బ్రిడ్జెస్ కానివ్వండి, కల్వర్ట్స్ కానివ్వండి, లాస్ట్ టైం మనకి భారీ వర్షాలు కురిసినప్పుడు చాలా రోడ్లు అవన్నీ కూడా నీట మునగడం జరిగింది. సో అటువంటి ఏవి కూడా దయచేసి ఎవరు కూడా క్రాస్ చేయాలనేసి, ఆ క్రాస్ చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. So revenue department, police department, Panchayati Raj department, so వాళ్ళందరూ కూడా మీకు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి అవన్నీ కూడా మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తూ.